ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఒక్కటొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటను కట్టుబడి పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి ఈ ప్రక్రియలో భాగంగా అర్హులైనటువంటి పేదలందరూ కూడా రేషన్ కార్డుల కొరకు అప్లై చేసుకునే విధంగా, వారందరికీ రేషన్ కార్డులు వచ్చే విధంగా 21వ తారీఖు నుంచి 24వ తారీఖు జనవరి వరకు అందరూ కూడా గ్రామ సభల లోపల తమ తమ గ్రామాల్లో గ్రామ సభలు మరియు పట్టణాల్లో మున్సిపాలిటీలో తమ తమ వార్డులలో ఈ ప్రక్రియను ప్రారంభించుకోబోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా గమనించి, మహబూబ్ నగర్ ప్రజలు ముఖ్యంగా గమనించి ఈ ప్రక్రియలో పాల్గొని 10 ఏళ్ల కాలంలో ఇవ్వనటువంటి ఈ రేషన్ కార్డులను తెలంగాణ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే దిశగా ప్రయాణిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించి, ఆదరించి, అందరూ కూడా అర్హులైనటువంటి ప్రతి వ్యక్తి రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోవాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా కోరుతా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజల కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నది కాబట్టి జిల్లా మరియు నియోజకవర్గ, పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పేద ప్రజలకు ఈ రేషన్ కార్డులు ఇప్పించే విధంగా మీరందరూ కూడా ముందుండి పని చేయాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే అధికారులతో మమేకమై వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని మీరందరూ కూడా పేద ప్రజలకు 21వ జనవరి, 24 జనవరి వరకు మీరందరూ కూడా ముందుండి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున సూచన ఇస్తున్నామని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాం.